Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే, రేపటి రోజున మీరు ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకమని అనిపిస్తే, మీకు నచ్చినట్లయితే దేనికోసమైనా సరే వారికి మీరు ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. అలాగే ఈ విషయంలో మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా ఎంతో బాగా మిమ్మల్ని సమర్థిస్తారు. ఈ రాశి వారికి రేపు మీ ప్రేమ జీవితంలో మీ ప్రేయసికి దుఃఖాన్ని కలిగిస్తుంది. కానీ వారు మీ పైన కోపగించుకోకుండా వారు మీ తప్పును తెలుసుకొని వారిని శాంతపరచండి. అలాగే ఈ రాశివారు ఈరోజు మీరు చాలా పనులు చేయాలి అని అనుకున్నా కానీ ముఖ్యమైన పనులను మీరు వాయిదా వేసేస్తారు. అదేవిధంగా మీరు రేపటి రోజున పూర్తి కాకముందే మీరు ఒక నిర్ణయాన్ని తీసుకోండి, లేదంటే మీ రోజు మొత్తాన్ని కూడా వృధా చేశాము అని బాధపడతారు. ఇక ఈ రాశి వారికి రేపు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. పెండింగ్లో ఉన్న పనులను మీరు పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా కూడా అనుకూలత ఉంటుంది. ఇంట్లోని పరిస్థితులు అనుకూలిస్తాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు తొలగిపోయి మీరు హాయిగా ఉంటారు. అలాగే కుటుంబంలో ఆనంద వాతావరణం ఏర్పడుతుంది. రేపటి రోజున ఈ రాశి వ్యాపారులకు తమ పనులు సమయానికే పూర్తి అవుతాయి. ఒత్తిడి తగ్గుతుంది. అధిక లాభాలు గోచరిస్తున్నాయి. అలాగే విందు వినోదాలలో పాల్గొంటారు. ఇక రియల్ ఎస్టేట్ వారికి ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. కాంట్రాక్ట్ వ్యాపారులకు కొత్త పనులు అనుకూలిస్తాయి. అలాగే oil exports and imports, textiles, poultry పలు రంగాల వారికి అనుకూలమైన సమయం. ఈ రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉన్నప్పటికీ కొన్ని కారణాల వలన డబ్బులు ఖర్చయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి డబ్బుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి, అలాగే అనుకూలమైన పరిస్థితులు మీకు కలగడం కోసం రేపు ఈ రాశివారు దుర్గామాత ఆలయంలో దుర్గామాతను దర్శించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఎటువంటి విధంగా ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున మీకు విజయం చేకూరుతుంది. అభీష్టం సిద్ధిస్తుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. పోయినవి తిరిగి లభిస్తాయి. గృహప్రాప్తి సూచితం. పదవీ లాభము ఉంది. సంతోషించే వార్త వింటారు. ఈ రాశి వారికి ఆంజనేయ దర్శనం శ్రేష్టం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఆర్థికాంశాలు బాగున్నాయి. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఏకాగ్ర చిత్తంతో చేసే కార్యాలు సత్వర విజయాన్ని ఇస్తాయి. ప్రతి పని స్వయంగా చేయండి. ఎవ్వరిని నమ్మవద్దు. అపకీర్తి పాలు చేసేవారు చుట్టూ ఉన్నారు. మితభాషణం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సాహసోపేత నిర్ణయాలు వద్దు. ఒత్తిడి లేకుండా పనులు ప్రారంభిస్తే సరిపోతుంది. ప్రయాణాలలో శ్రమ పెరుగుతుంది. ఇష్టదైవాన్ని దర్శించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున వీరికి ధనలాభం ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలో చైతన్యం వస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలు మంచి ఫలితాన్నిస్తాయి. వెతకబోయినది దొరుకుతుంది. కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఉత్తముల సూచనలు లభిస్తాయి. భూ గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. లక్ష్మీ ధ్యానం శుభాన్నిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఇష్టకార్యాలు సిద్ధిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు వెంటనే ఫలిస్తాయి. చర్చలు సఫలమవుతాయి. ఆస్తి పరంగా వృద్ధి చెందుతారు. ఎదురు చూస్తూ ఉన్నది దక్కుతుంది. అభివృద్ధికి అవసరమైన విజయం ఒకటి లభిస్తుంది. అంచెలంచెలుగా ఎదుగుతారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. శివారాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున చక్కని భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. పట్టుదలతో పనిచేసి లాభపడతారు. ఊహించిందే జరుగుతుంది. మంచిని కోరుకోండి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. అవసరాలకు ధనం అందుతుంది. శత్రుపీడ తొలగుతుంది. మిత్రబలం పెరుగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున అభీష్టాలు సిద్ధిస్తాయి. అందరినీ నమ్మవద్దు. బాగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకోండి. శ్రద్ధతో పనిచేసి విఘ్నాలను అధిగమిస్తారు. అపనిందలు మోపేవారు ఉన్నారు. చాకచక్యంగా సమస్యలను పరిష్కరించాలి. శుభవార్త వింటారు. గృహంలో శాంతి లభిస్తుంది. అధికార యోగం ఉంది. కీర్తి పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. ఆదిత్య హృదయం చదవాలి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కార్యసిద్ధి ఉంటుంది. గతం కంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. వెతలు తీరుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. భూలాభం, వస్తుప్రాప్తి, చిరకాల వాంఛ నెరవేరుతుంది. విజయాలు సిద్ధిస్తాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అంతా శుభమే చేకూరుతుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో జయం చేకూరుతుంది. పూర్తి విశ్వాసంతో పనిచేస్తే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి చురుగ్గా పనిచేస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో కలిసి వస్తుంది. మితంగా ఖర్చు చేయండి. పొరపాట్లకు తావివ్వవద్దు. నిదానంగా నిర్ణయాలు తీసుకోండి. ఓర్పు కాపాడుతుంది. భూగృహ యోగాలు ఉన్నాయి. ఇష్టదేవత స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూస్తే సంకల్పం సిద్ధిస్తుంది. విజయం లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. అవాంతరాలను బుద్ధిబలంతో అధిగమిస్తారు. ఆర్థిక సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. మీరు చేస్తున్న పనులలో ప్రశంసలు పొందుతారు. ఆటంకాలను సునాయాసంగా అధిగమిస్తారు. ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. విష్ణు సహస్రనామం పారాయణ చేసుకోండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక లాభం ఉంది. కష్టాలు తీరుతాయి. అదృష్టం వరిస్తుంది. నిదానంగా పనులు పూర్తి చేయడం ద్వారా సత్ఫలితాలు వస్తాయి. చంచల స్వభావంతో పొరపాటు జరిగే ప్రమాదం ఉంది. ఆవేశపడే పరిస్థితులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు వద్దు. విజయం లభిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో లాభం ఉంటుంది. ఇష్టదైవాన్ని దర్శించుకోవాలి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఆర్థికంగా వీరికి శుభకాలం నడుస్తోంది. దైవానుగ్రహం సిద్ధిస్తుంది. ముఖ్య కార్యాలలో లాభపడతారు. చంచలత్వం వల్ల ఫలితాలు తారుమారయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్తగా ఖర్చు చేయాలి. ఉద్యోగ వ్యాపారాలలో ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఎవరిని నమ్మవద్దు. పక్కనే ఉండి సమస్యలు సృష్టించేవారుంటారు. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఇష్టదేవతా స్మరణ కాపాడుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.